Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. డిఎన్ఏ టెస్ట్ ద్వారా కావ్య దగ్గర ఉన్న పాప కావ్య కూతురు కాదని తెలుసుకున్న రాజ్, ఇంట్లోనే ఉంటూ కుట్ర చేస్తున్న రాహుల్ రేఖని మెడబెట్టి గెంటేసిన ఇందిరాదేవి. ఏం జరగబోతుంది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూశాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే కావ్యని తీసుకొని దుగ్గిరాల కుటుంబం ఇంటికైతే వచ్చేస్తుంది. కానీ ఆ పాప విషయంలో మాత్రం కావ్య మాత్రం ఒప్పుకోదు. నా కడుపులో పుట్టిన పాప అయితే కాదు అని చెప్పి కరాఖండిగా చెప్పేస్తూ ఉంటుంది. అది విన్న దుగ్గిరాల కుటుంబం, కావ్య ఎందుకే ఇలా మాట్లాడుతున్నావు, నువ్వు ఎందుకు ఈ రకంగా మాట్లాడుతున్నావో అర్థం కావట్లేదు, ఇది నీకు పుట్టిన పాపేనే, నువ్వు భ్రమలో ఉన్నావు, భ్రమలో నుంచి బయటకు రావే అని చెప్పి అపర్ణ అంటూ ఉంటుంది. ఆ మాటలకి లేదత్తయ్య, నేను ఎలాంటి భ్రమలోనూ లేను, మీరందరూ కలిసి ఈ పాప నా పాప అంటున్నారు, కానీ నా కన్న కూతురు, నా రక్తం పంచుకు పుట్టిన పిల్ల ఎక్కడున్నా నేను కనిపెట్టి తెచ్చుకుంటాను అని చెప్పి అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే అందరూ, బావా ఏంటి బావా ఇదంతా, అక్కకి నువ్వే ఏదో రకంగా సర్ది చెప్పాలి, అక్కని చూస్తుంటే భయం వేస్తుంది అని చెప్పి అప్పు అంటుంది. అలాగే ఒకవైపు ఇక స్వప్న కూడా రాజ్ కావ్యని ఎలాగోలాగా కన్విన్స్ చేసి తన పుట్టిన పాపని ఈ పాపేనని తనకి అర్థమయ్యేలాగా చెప్పు అని చెప్పి ఇక ఇందిరాదేవి, అపర్ణ అందరూ కూడా రాజ్ని కావ్య దగ్గరికి వెళ్ళి ఏదో రకంగా తన మనసులో ఉన్న భావన తీసేసి తన భ్రమలోనే ఉందనుకొని ఇక తన భ్రమలో నుంచి బయటకు రమ్మని ఇక సున్నితంగా చెప్పమంటారు. రాజ్ కూడా ఇక కావ్య బెడ్రూమ్లో ఉండేసరికి అక్కడికి వస్తాడు. వచ్చేసరికి కావ్య చాలా సీరియస్గా ఉంటుంది. కళావతి, ఏంటి కళావతి, నువ్వు డెలివరీ టైంలో చాలా కష్టం పడ్డావు, ఆ కష్టం తగ్గ ప్రతిఫలం వచ్చింది అనుకునే లోపలే ఏంటి కళావతి ఇదంతా అని చెప్పి అనగానే మీకే అర్థం కావట్లేదు, మీరు బాధపడుతున్నారేమో, నేను నరకం చూస్తున్నాను, నా పేగు తెంచుకుని బిడ్డ నా దగ్గర నుంచి ఎక్కడికో పంపించేశారు, ఎవరో మాయ చేశారు, బిడ్డల్ని మార్చేశారు అని చెప్పి అనగానే నువ్వు అలా అనుకుంటావు, నీకు డెలివరీ జరిగినప్పుడు నేను అక్కడే ఉన్నాను, నా కళ్ళ ముందే నీకు డెలివరీ చేశారు అనగానే, చూడండి మీరు డెలివరీ చూశారు మాత్రమే, నేను నా బిడ్డని నా గుండెల మీద పట్టుకొని నేను చాలాసేపు నా బిడ్డ కళ్ళను కళ్ళు పెట్టి చూశాను, తన చేతి మీద పుట్టుమచ్చ ఉంది, ఇప్పుడు ఈ పాపకి పుట్టుమచ్చ లేదు, ఏమంటుంది ఏమంటారు ఇప్పుడు చెప్పండి, డెలివరీ అయిన తర్వాత మార్చేయచ్చు కదా. మీ కళ్ళ ముందు డెలివరీ అయిన విషయం ఒకటే మీరు నమ్ముతున్నారు, కానీ మరి ఆ పుట్టుమచ్చ ఎలా మాయమవుతుంది అనగానే, నువ్వు ఇప్పుడు చెప్తున్నావు కళావతి, హాస్పిటల్లో పుట్టుమచ్చ గురించి ఎవరు చెప్పలేదు, డాక్టర్ చెప్పలేదు, నర్సు చెప్పలేదు అనగానే, చూడండి వాళ్ళందరికీ అవసరం లేదు, బిడ్డని పుట్టించామా, బిడ్డకి డెలివరీ చేశామా, తల్లిదండ్రులకి అప్పచెప్పామా అన్నదే వాళ్ళు చూస్తారు తప్ప పిల్లలకి ఏమేమి ఎక్కడెక్కడ ఏమేమి మచ్చలు ఉన్నాయో వాళ్ళు ఎందుకు చూస్తారండి. నా బిడ్డ అయితే కాదు, నువ్వు మీరు ఎంతమంది ఎన్ని రకాలుగా అనుకున్నా పర్వాలేదు, నేను భ్రమలో లేను. భ్రమలో నుంచి బయటకు రావడానికి నా బిడ్డని నేను ఎతుక్కునే వరకు నేను ఎవరి మాట విననండి అని చెప్పి ఇక గట్టిగా మాట్లాడుతుంది కావ్య. ఇక కావ్య పరిస్థితి అయితే ఇంట్లో అందరికీ కూడా ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోతుంది. కావ్య ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుంది, కావ్యకి ఏమైంది అని చెప్పి అనుకుంటారే తప్ప కావ్య చెప్పిన మాటల్ని ఎవ్వరూ కూడా ఇక అంత ఇదిగా నమ్మరు. కానీ ఒకవైపు మాత్రం ఇక కావ్య బిడ్డని తీసుకుని వెళ్ళిపోయిన మినిస్టర్ మినిస్టర్ భార్య చాలా ఆనందాలతో ఉంటారు. ఇక తన పాపని చూసుకొని మురిసిపోతూ ఉంటుంది. ఏమండి, ఈ జన్మకి నేను కన్న తల్లిని అవ్వలేనేమో అనుకున్నాను. ఈసారి డెలివరీలో నాకు గనక పాపకు గన ఏమన్నా జరిగినా నేను బ్రతికేదాన్ని కాదండి. ఇది నా అదృష్ట దేవత, నా ఇంటికి వెలుగులు పంచడానికి వచ్చిన ఆ సరాసరి ఆ లక్ష్మి స్వరూపమేనండి అని చెప్పి ఇక తెగ ముద్దు చేస్తూ ఉంటే ఇక మినిస్టర్ అయితే, నా భార్య ఎంత సంతోషంగా ఎప్పుడూ లేదు, నా భార్య సంతోషాన్ని ఎంత ఇదిగా పంచినా ఆవిడకి కృతజ్ఞతలు చెప్పుకోవాలి అని చెప్పి రుద్రాణి గురించి చాలా మంచిగా అనుకుంటూ ఉంటాడు. ఇక మరొక వైపు ఇక రేఖ అలాగే ఇక రాహుల్ ఇద్దరూ కూడా రుద్రాణికి ఫోన్ చేసి పిలిపిస్తారు. ఇక ముగ్గురు కలిసి ఒక దగ్గర అయితే మీటింగ్ పెట్టుకుంటారు. మమ్మీ, ఏంటి మమ్మీ నువ్వు చేసిందేంటి, నాకైతే ఇక చాలా ఆనందంగా ఉంది మమ్మీ, ఈసారి ఒక మెట్టు ఎదిగిపోయావు మమ్మీ అనగానే, ఒరే రాహుల్, ఇక నుంచి నేను బయట నుండి ఇలాగే ప్లాన్లు చేసి ఆ దుగ్గిరాల కుటుంబాన్ని కళ్ళల్లో రక్తం వచ్చేలాగా చేస్తాను. రాజ్ విషయంలో కావ్య, కావ్య విషయంలో రాజ్ విసుగెత్తి వేసారిపోవాలి, కావ్యకి పిచ్చి పట్టాలి, తన బిడ్డ తన బిడ్డ కాదని తెలుసుకొని ఇక వీళ్ళెవ్వరి మాట వినకుండా తన బిడ్డ ఎక్కడున్నా తీసుకొని వస్తానని చెప్పి శపథం చేసింది కాబట్టి అసలే కావ్యం ఉండిది ఖచ్చితంగా ఇంట్లో ఎవరి మాట వినదు. ఇంట్లో వాళ్ళందరికీ కావ్య ప్రవర్తన చూసి ఒక తలనొప్పిగా తయారవుతుంది. ఇక అదే టైంలో బిజినెస్ మీద కూడా ఫోకస్ చేయలేరు. ఆ టైంలో నువ్వు నీ బిజినెస్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. ఇదిగో రేఖ, నువ్వు ఇదే టైంగా ఇదే పనంగా చెప్తున్నాను, ఆ బిడ్డని ఏదో రకంగా కన్న తల్లి కన్నా ఎక్కువగా నీ దగ్గరే ఉండేలాగా నువ్వు చూసుకో.
ఆ బిడ్డకి టైం ప్రకారం కావ్య పట్టించుకోనట్టుగా, కావ్య అసలు ఆ బిడ్డని అస్సలు కొంచెం కూడా ప్రేమగా చూసుకోనట్టుగా అందరి కళ్ళకి కట్టినట్టుగా చూపించి మెల్లమెల్లగా ఆ బిడ్డకి నువ్వే తల్లిగా నువ్వు అక్కడ మిగిలిపోవాలి. ఆటోమేటిక్గా అప్పుడు దుగ్గిరాల కుటుంబం నీకు రాసుకిచ్చి పెళ్లి చేస్తారు, ఈ కావ్య పుట్టింటికి వెళ్ళిపోతుంది అని చెప్పి ఇక రుద్రాణి అయితే చెప్తూ ఉంటుంది. ఇక మొత్తం మీదైతే ఇంట్లో ఆ పాప విషయంలో కావ్య అయితే ఫిక్స్ అయిపోతుంది. ఇక అపర్ణ ఇందిరాదేవి అత్తయ్య హాస్పిటల్ నుండి వచ్చినప్పటి నుంచి బిడ్డకి కావ్య పాలే ఇవ్వట్లేదు, తను ఏదో ఆ లోకంలో ఉంటుంది. రాజ్ ఇలా అయితే ఎలా రా, పాప విషయంలో కావ్య ఆ విధంగా ఉంటే పాపకి మంచిది కాదు, కావ్యకి అంతకన్నా మంచిది కాదు అనగానే రాజ్ కోపంతో కళావతి ఏది, ఎక్కడుంది అని చెప్పి ఇక నడుచుకుంటూ స్పీడ్గా వెళ్తాడు. అప్పుడు అప్పుడే కావ్య చాలా బాధపడుతూ ఇక ఏడుస్తూ కని కనిపిస్తుంది. కళావతి అనగానే, ఏంటండి ఏమైంది, నా మీద మీకు బాగా కోపం వచ్చిందా? ఆ కోపం విషయంలో మీరు అనుకున్నట్టు నేనేమీ తప్పు చేయట్లేదండి. ఆ బిడ్డ కోసం మీరు నేను ఎంత కష్టపడ్డామో, ఎన్ని రకాలుగా మనం ఆలోచనలో బాధపడ్డామో అవన్నీ కళ్ళ ముందు కనబడుతుంటే ఎంత ఇదిగా కష్టపడి నా కన్న బిడ్డని ఏ రకంగా దేవుడు దూరం చేశాడా అని బాధపడుతున్నాను అనగానే, అయ్యో కళావతి, కళ్ళ ముందే కన్న బిడ్డను పెట్టుకొని బిడ్డకి పాలు కూడా ఇవ్వకుండా ఎక్కడో బిడ్డ ఉందని ఎందుకు భ్రమలో ఉంటున్నావో నాకు అర్థం కావట్లేదు. సరే ఇప్పుడు ఆ బిడ్డ నీ బిడ్డ కాదంటావు అనగానే, అవును నిజం, ఆ బిడ్డ నా బిడ్డ కాదు అని చెప్పి అంటుంది. పుట్టుమచ్చ విషయంలో నేను నా బిడ్డని నేను చూశాను కాబట్టి ఆ బిడ్డ నా బిడ్డ కాదండి అనగానే, సరే కళావతి, నువ్వు చెప్పినట్టుగానే నేను కూడా నీ దారిలోకే వస్తున్నాను. నీ బిడ్డ కాదు, మన బిడ్డ కాదు అంటున్నావు కదా, అయితే డిఎన్ఏ టెస్ట్ చేయిద్దాం, అప్పుడు అప్పుడు నీకు తెలుస్తుంది. అప్పటి నుంచి నువ్వు నార్మల్గానే ఉండి బిడ్డని నీ బిడ్డని ఒప్పుకొని నువ్వు ఇంట్లో నార్మల్ కళావతిలాగా మారిపోవాలి. లేదంటే అనగానే, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు అంటే నా మాటల మీద మీకు నమ్మకం కలగట్లేదా? నేను నిజంగానే భ్రమలో ఉన్నాననే అనుకుంటున్నారా? అందుకేనా ఈ డిఎన్ఏ టెస్టు? సరేనండి, మీరు నా భ్రమ నుంచి బయటకు తీస్తారో, మీరే భ్రమలో బ్రతికి వేరే పరాయి బిడ్డని నా బిడ్డగా ఒప్పుకోమంటున్నారో మీకే అర్థమవుతుంది. డిఎన్ఏ టెస్టు చేయించండి అని చెప్పి కావ్య ఫిక్స్ అయిపోతుంది. ఇక ఈ విషయాలు ఇంట్లో అందరూ కూడా ఇక తెలుసుకుంటారు. ఇక రాజ్ గురించి సుభాష్ అందరూ కూడా, ఒరేయ్ ఏంట్రా ఇదంతా, ఈ దుగ్గిరాల పరువు మర్యాదలు మంట కలిసిపోతాయి. పాపకు డిఎన్ఏ చేయించడం ఏంట్రాను కానీ డాడీ తప్పట్లేదు, డిఎన్ఏ చేయిస్తేనే కళావతి మారుతుంది, తన మనసుకు ఉన్న గాయాన్ని బయటికి వస్తుంది. తను డెలివరీ టైంలో స్ట్రెస్ తీసుకొని చివరాఖరికి తన బిడ్డని తను మర్చిపోయేలాగా తన మైండ్ డిస్టర్బ్ అయిపోయింది. కాబట్టి డిఎన్ఏ టెస్ట్ చేయించాలి డాడీ అనగానే ఇక వెంటనే అక్కడే నుంచున్న ఇక రాహుల్ అయితే వినేస్తాడు. ఇక పరుగు పరుగున వామ్మో డిఎన్ఏ టెస్ట్ చేస్తే మొత్తానికి కొంప మునిగిపోతుంది, రాజ్కి పుట్టలేదని తెలిసిపోతుంది. అప్పుడు కావ్య అన్నట్టుగానే ఇక మొత్తం అన్ని విధాల హాస్పిటల్ మీద కేసులు వేసి ఇక హాస్పిటల్ని బయటికి తీసుకొచ్చి ఏదో రకంగా తన బిడ్డని సాధించుకుంటుంది కావ్య అని చెప్పి వెంటనే రుద్రానికి కాల్ చేస్తాడు. మమ్మీ చాలా ఘోరం జరుగుతుంది, నువ్వేమో ప్లాన్ వేసి హ్యాపీగా ఉన్నావు, కానీ ఇక్కడ ప్లాన్ ప్లాన్ ఫెయిల్ చేయడానికి కావ్య రెడీగా ఉంది. తన బిడ్డ కాదని వాదించి డిఎన్ఏ టెస్ట్కి రాజ్కి ఒప్పించింది అనగానే ఏంటి డిఎన్ఏ టెస్టా అని చెప్పి షాక్ అయిపోతుంది. అలా అనడం కంటే ఈ డిఎన్ఏ టెస్టు ఏదో విధంగా ఆపేలాగా చెయ్యి, లేదంటే మనం ఏదైతే అనుకున్నామో అక్కడ ఏమీ జరగదు అనగానే ఒరే ఒరే నువ్వు కంగారు పడమాకు, నన్ను కంగారు పెట్టమాకు, నేనున్నాను కదా, ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తానులే అని చెప్పి ఇక ఏం ఆలోచన వస్తుందంటే ఎట్టి పరిస్థితిలోనూ మినిస్టర్ గారిని అప్రోచ్ అవ్వాలి, మినిస్టర్ గారికి ఈ విషయం వెంటనే చెప్పాలి అని చెప్పి ఇక వెంటనే మినిస్టర్ని కలవడానికి మినిస్టర్ హౌస్కి అయితే వస్తుంది రుద్రాణి. అప్పటికే ఇద్దరు కూడా ఆ పాపను చూసి మురిసిపోతూ ఉంటారు. కావ్య ఆ పాపని చూసి, కావ్య నీ కూతుర్ని కమిషనర్ గారు సొంత కూతురులాగా పెంచుకుంటున్నారు, ఇక వాళ్ళు ఎప్పటికీ కూడా నీ కూతురికి దరి చేరనివ్వరు, నువ్వు జీవితాంతం ఏడుస్తూ నీ బిడ్డగానే బిడ్డని చేతిలో పెట్టుకొని ఏడుస్తూనే ఉంటావు అని చెప్పి మనసులో అనుకుని కమిషనర్ గారు చూసి, సారీ మినిస్టర్ చూసి, మీరు అనగానే కొంచెం మీతో మాట్లాడాలి అనగానే ఒక్క నిమిషం అని చెప్పి తన భార్య తులసికి చెప్పి బయటికి వస్తాడు. ఏంటి ఏమైంది అనగానే, చూడండి మీరు మీకు నేను ఎంత ఫేవర్ చేశాను, కానీ ఆ ఫేవర్ చేసినాక కనీసం thanks కూడా చెప్పలేదు. మీ ఆవిడ కళ్ళల్లో ఆనందం చాలా కొత్తగా అనిపిస్తుంది. హాస్పిటల్లో అడ్మిట్ అయిన రోజు మీరు మీ ఆవిడ చాలా బాధపడ్డారు, కానీ ఇప్పుడు మీ కళ్ళల్లో ఆనందం కొంతకాలం వరకే అనగానే ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి అడుగుతాడు. నిజం మాట్లాడుతున్నాను, ఆ కావ్య తెలివిగలది, తన కూతురు కాదని వెంటనే పసిగట్టి హాస్పిటల్ మొత్తం జల్లెడ పట్టింది. అక్కడి నుంచి డిశ్చార్జ్ అయినా కూడా వదలకుండా తన ప్రయత్నం కొనసాగిస్తూనే ఉంటుంది. అంతేకాదు వారు ఈరోజు డిఎన్ఏ టెస్ట్కి కూడా వెళ్తున్నారు. డిఎన్ఏ టెస్ట్లో ఇక కావ్య కూతురు కాదని తేలిపోతుంది. అప్పుడు రాజ్ కూడా ఇక హాస్పిటల్ గురించి ఎంక్వైరీ చేసేసరికి తన బిడ్డ ఎక్కడుందో తెలుసుకోవాలని చిటికలో పని వాళ్ళకి. కాబట్టి మీరు ఈ విషయంలో జాగ్రత్త పడాలని చెప్తున్నాను అనగానే దెబ్బకు షాక్ అవుతాడు. డిఎన్ఏ టెస్ట్ చేయిస్తున్నారా, ఇప్పుడు ఎలాగా, ఇప్పుడు ఏం చేయాలి అనగానే, చూడండి మీరు పేరుకే మినిస్టర్లా ఉన్నారే, కానీ కనీసం కన్నింగ్ ఆలోచన ఒక్కటి కూడా రాదా మీకు అనగానే, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అడగగానే, మీ ఆవిడ కళ్ళల్లో ఆనందం కోసం ఎవరికో పుట్టిన బిడ్డ మీ బిడ్డగా మీరు ఇంట్లో పెట్టుకోవడమే కాదు, ఆ తర్వాత విషయాలు కూడా ఎదుర్కొనే శక్తి ఉండాలి. మీకు శక్తి ఎక్కువే ఉంది, మీరు మినిస్టర్ కాబట్టి మీ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఆ డిఎన్ఏ టెస్ట్ని రివర్స్లో కావ్యకి పుట్టిన బిడ్డేనని డిక్లేర్ చేస్తే ఇక కావ్య నోరు మూతపడిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక మీ బిడ్డ జోలికి ఎప్పటికీ కావ్య రాదు, నాది గ్యారంటీ అనగానే ఇక అప్పుడు ఇద్దరూ కలిసి కుట్ర చేస్తారు. కావ్య డిఎన్ఏ టెస్ట్ రిపోర్ట్లలో ఇక కావ్యకు పుట్టిన బిడ్డే ఆ బిడ్డ ఇంట్లో ఉన్న బిడ్డ అని చెప్పి డిక్లేర్ చేయడం కోసం ఇక మొత్తం మీద మినిస్టర్ రంగంలోకి దిగుతాడు. ఇక డిఎన్ఏ టెస్ట్కి కావ్య పాపని తీసుకొని వెళ్ళి రాజు అయితే ఇక మొత్తం మీద శాంపిల్స్ అయితే ఇస్తాడు. ఇక అక్కడి నుంచి వన్ వీక్ తర్వాత ఇక ఖచ్చితంగా రిజల్ట్స్ వస్తుంది అని చెప్పి అక్కడ చెప్పేసరికి కావ్య మనసు తృప్తి పడుతుంది. ఈ లోపల రాజు అయితే, చూడు కళావతి, ఈ బిడ్డ నీ బిడ్డ కాదు, I mean మన బిడ్డ కాదు అంటున్నావు, కానీ ఒక కన్న తల్లిగా మన బిడ్డైనా ఎవరి బిడ్డైనా నువ్వు ఈ టెస్ట్ రిజల్ట్ వచ్చే వరకు ఈ బిడ్డని నీ బిడ్డలాగే చూసుకోవాలి అని చెప్పి అనగానే, ఏమండి నేను ఎవరి బిడ్డలనైనా నా బిడ్డలాగా చూసుకుంటాను, కానీ నా బిడ్డ ఏమైందా అని చెప్పి బాధలో ఉన్నాను తప్పించి ఆ పసిబిడ్డ మీద నాకు కోపం లేదండి అని చెప్పి ఇక మొత్తం మీద కావ్య అయితే ఆ పాపని తీసుకుంటుంది దగ్గరికి. ఇక దుగ్గిరాల కుటుంబం ఎప్పుడెప్పుడు ఆ దాని రిజల్ట్ వస్తాయా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే ఇక రాహుల్ రేఖ ఇద్దరు కూడా మనం ఈలోపు కావ్య విషయంలో ఏదో ఒకటి మిస్టేక్ అయ్యేలాగా కావ్యకి పిచ్చి పట్టినట్టుగా క్రియేట్ చేయాలరా అని చెప్పి అంటుంది. ఏం చేస్తావు అనగానే ఏదో ఒకటి చేసి కావ్య ఆ పాపని ఇక బాధ పెడుతున్నట్టు, ఆ పాపని సరిగా పట్టించుకోనట్టు అన్ని విషయాలు కావ్య కావాలని చేస్తుందో మైండ్ ఖరాబ్ అయి చేస్తుందో తెలియనట్టుగా భ్రమలో ఉండి చేసినట్టుగా చేద్దాం అని చెప్పి ఫస్ట్ పాపకి పాల విషయంలో పాల బాటిల్ తీసేసి ఇక ఖాళీ బాటిల్లో ఇక వాటర్ని పెట్టి ఇక కావ్య వచ్చేటప్పటికి ఇక అలా పెడతారు. ఇక కావ్య పాలు పడుతుంటే ఇందిరాదేవి వచ్చి చూసేసరికి కావ్య ఏం చేస్తున్నావు అని చెప్పి బిడ్డని లాక్కుంటుంది. ఏమైంది నానమ్మ అని చెప్పి అనగానే, ఏంటే బిడ్డ పసిబిడ్డకి ఆరు నెలల వరకు మంచినీళ్ళు కూడా తాగించకూడదు, అలాంటిది పాలు పాలు తాగించకుండా ఈ మంచినీళ్ళు తాగిస్తున్నావేంటి అనగానే, ఏంటి నేను వాటర్ తాగిస్తున్నానా అని చెప్పి షాక్ అవుతుంది. అలాగే పాపని ఇక బెడ్ మంచంలో మిడిల్లో కరెక్ట్గా వేసి జోలపాట పాడి పడుకోబెడుతుంది కావ్య. కానీ వెంటనే కూడా ఇక పక్కనే ఉన్న రేఖ ఎవరూ లేని టైంలో చూసుకొని బిడ్డను తీసుకొచ్చి అందరికీ కనబడే విధంగా మంచం చివరికి పెడుతుంది. అది చూసిన ఇందిరాదేవి షాక్ అయిపోతుంది. కావ్య ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది? కావ్యకేదో జరిగింది అపర్ణ, కావ్య మన కావ్యలాగా లేదు అని చెప్పి ఇంట్లో అందరూ కావ్య ప్రవర్తనే అనుమానం పడేలాగా చేస్తుంది రేఖ. ఇక మినిస్టర్ అలాగే ఇక రుద్రాణికి ఇద్దరూ కలిసి మాట్లాడుకుంటూ మనం ఖచ్చితంగా ఆ డిఎన్ఏ సెంటర్లో ఇక మీరు ఏదో ఒకటి చేసి మీ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి నెగిటివ్గా తన బిడ్డే అన్నట్టుగా ప్రూవ్ చేయాలి. సర్టిఫికేట్ రూపంలో కరెక్ట్గా రిపోర్ట్ వస్తుంది, అది ఎవరు మార్చలేం, కానీ దాని ప్లేస్లో ఇది పెట్టాలి అని చెప్పి మినిస్టర్ అయితే కరెక్ట్గా వచ్చిన ఇక రిజల్ట్ని వెంటనే కూడా అక్కడి నుంచి తీసేసుకుంటాడు. ఇక వెంటనే దాని ప్లేస్లో ఇదిగో ఈ రిపోర్ట్ని పెట్టాలి అని చెప్పి ఫాల్స్ రిపోర్ట్ని తీసుకొచ్చి చెప్తాడు. ఇక వెంటనే అక్కడ ఉన్నవాళ్ళు, సార్ ఇది తప్పు కదా సార్ అనగానే, ఏయ్ తప్పో ఒప్పో ఇదిగో డబ్బు అని చెప్పి ఇక డబ్బునైతే ఇస్తాడు. సూట్ కేసు నిండా డబ్బు తీసుకొని ఓకే సార్ మీరు చెప్పినట్టుగానే అని చెప్పి ఇక మొత్తం మీద ఆ డిఎన్ఏ సెంటర్లో వాడు మినిస్టర్ డబ్బుకి అమ్ముడుపోతాడు. ఇక రిజల్ట్స్ అయితే వచ్చాయి. ఇక రిపోర్ట్స్ కోసం మీరు రండి అని చెప్పి రాజ్కి కాల్ రాగానే కావ్య చాలా సంతోషంతో రాజ్తో పాటు ఇక చాలా తొందరగా బయలుదేరుతుంది. అక్కడికి వెళ్ళినాక రిపోర్ట్స్ చదివి ఒక్కసారిగా రాజ్ షాక్ అవుతాడు. కళావతి చూసావు కదా చూసావు కదా ఆ బిడ్డ మన బిడ్డ, నువ్వు నేను ఎంతో కష్టపడి ఆ బిడ్డని బ్రతికించుకున్నాం, అలాంటిది నువ్వు ఎందుకు కళావతి ఆ బిడ్డని కాదనుకుంటున్నావు చూడు అని చెప్పి చూపించేసరికి కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఈ బిడ్డ నా బిడ్డనొచ్చిందా? లేదు లేదు, ఆ బిడ్డ నా బిడ్డ కాదు, నా బిడ్డ కాదండి, నా బిడ్డని ఎవరో తీసుకు వెళ్ళిపోయారండి, దయచేసి ఆ బిడ్డని తీసుకురండి తీసుకురండి అని చెప్పి ఇక అక్కడ పడిపోతుంది కావ్య. ఉన్న పలంగా హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి ఇక డాక్టర్కి జరిగిందంతా చెప్పేసరికి ఇక కౌన్సిలింగ్ అవసరమని చెప్తారు. కావ్యని కౌన్సిలింగ్ సెంటర్కి తీసుకుని వెళ్తాడు రాజ్ అయితే. ఇక కౌన్సిలింగ్ అని చెప్తే ఊరుకోదని నార్మల్గా తీసుకుని వెళ్ళేసరికి సైకాలజిస్ట్ అయితే అడుగుతూ ఉంటాడు, ఏమా నీకెలా అనిపిస్తుంది, నువ్వు కరెక్ట్గా నిద్రపోతున్నావా, నీ బిడ్డని నీ బిడ్డ కాదని నీకెందుకు అనిపిస్తుంది అని చెప్పి క్వశ్చన్స్ వేసేసరికి కావ్యకి చాలా బాధ అనిపించి అక్కడ హాస్పిటల్లో డాక్టర్ని అక్కడ ఉన్న వస్తువుల్ని ఇసిరేసి, చూడండి నా పాప కోసం నా పాప కోసం నేను ఎంతటికైనా తెగిస్తాను, మీరందరూ కలిసి నన్ను ఏమారుస్తున్నారు, ఏ రిపోర్ట్ని నేను నమ్మను, నా బిడ్డను నేను తెచ్చుకునే వరకు నేను వదిలిపెట్టనంటే వదిలిపెట్టను అని చెప్పి ఇక శపథం చేసి ఇంట్లో నుంచి గొడవ పడి ఇక పుట్టింటికైతే కావ్య వచ్చేస్తుంది. ఇక చాలా పెద్ద గొడవ ఇక జరగటం వల్ల పుట్టింట్లో కావ్య, ఇక దుగ్గిరాలింట్లో ఇక రాజు ఉండిపోవడం జరుగుతుంది. పాపకు సంబంధించినవన్నీ కూడా రాహుల్ అలాగే రేఖ చాలా ఇదిగా చూసుకుంటూ ఉంటారు. ఇక కావ్యని ఇక రాజు వదిలేశాడు కాబట్టి ఇక ఎప్పటికీ కావ్య ఇంటికి రాకూడదని చెప్పి రుద్రాణి అయితే చాలా హ్యాపీగా ఇక ప్లాన్ని బి ప్లాన్ బిని వర్కౌట్ చేద్దామని అనుకుంటుంది. ఒసే రేఖ, రాజుకి దగ్గరగా ఉండు, పాప విషయంలో కావ్య చేసిన పొరపాట్లన్నీ కనబడే విధంగా నువ్వు మంచిదానిలాగా నటించు అని చెప్పి ఫోన్లో చెప్తూ ఉంటుంది. సరే మమ్మీ అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక కావ్యను చూసి కనకం చాలా బాధపడుతుంది. ఏంటి కావ్య, ఏంటి మాట్లాడుతున్నావు అనగానే, అమ్మ అందరూ నన్ను పిచ్చిదాన్ని అనుకుంటున్నారు, పిచ్చిదాన్ని అనుకొని హాస్పిటల్కి తీసుకుని వెళ్తున్నారు, నా బిడ్డ నాకు కావాలమ్మా, నా బిడ్డ నాకు కావాలి అనగానే, కావ్య నేను నమ్ముతానే, నేను నమ్ముతాను, నువ్వు బాధపడమాకు అని చెప్పి ఇక కనకం అయితే ఇక దగ్గరకు తీసుకుంటుంది. ఇక మొత్తం మీద రాహుల్ అలాగే రేఖ, రుద్రాణి వీళ్ళ ముగ్గురు కూడా ఇక అనుకోకుండా ఒక ప్లేస్లో ముగ్గురు కలుస్తారు. ఇక అదే టైంలో కావ్య బిడ్డ కోసం మొత్తం కూడా సెర్చ్లు చేస్తూ ప్రతి ఒక్క దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ప్రతి హాస్పిటల్లోనూ, ప్రతి పిల్లలు చిన్నపిల్లలు ఉన్న చోట అన్ని చోట్ల వెతుకుతూ ఇక పాపం ఎక్కడికి వెళ్తుందో తనకే తెలియనంత ఇదిగా వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడు కరెక్ట్గా ఇక రుద్రాణి, రాహుల్, రేఖ ముగ్గురు మాట్లాడుకోవటం ఇక దూరం నుంచి గమనిస్తుంది. ఏంటబ్బా రుద్రాణితో రాహుల్, రేఖ మాట్లాడుతున్నారా అని చెప్పి షాక్ అయిపోయి వెంటనే ఇక మాస్క్ లాంటిది, బుర్కా లాంటిది మొహానికి వేసుకొని ఇక కొంచెం దూరంలో ఉంటుంది. ఇక వెంటనే మమ్మీ ఏం చేసావు మమ్మీ, ఇక జీవితాంతం ఆ కావ్యరాజు విడిపోయినట్టేగా, అంటే ఈ రుద్రాణి అంటే ఏమనుకుంటున్నావురా, ఆ ఆ మినిస్టరు ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక ఈ నిజాన్ని బయటకు రానివ్వడు. ఆ కావ్య కూతురు ఆ మినిస్టర్ గారి దగ్గరే ఉంది. ఎప్పటికీ కావ్య ఆ మినిస్టర్ పుట్టిన పాపతోనే జీవితాంతం బ్రతకాలి, లేదంటే ఆ ఒంటరిగైనా బ్రతకాలి. దుగ్గిరాల ఇంట్లో నువ్వు దీపం పెట్టాలి, నువ్వే కావ్యస్థానాన్ని భర్తీ చేయాలి రేఖ అనగానే, సరే కానీ ఎప్పటికైనా ఈ నిజం బయటకు రాదు కదా మమ్మీ, మళ్ళా డిఎన్ఏ టెస్ట్ అని చెప్పి కావ్య మళ్ళా అడిగితే అనగానే, ఎప్పుడు అడిగినా అదే వస్తుంది, ఎందుకంటే అసలైన సర్టిఫికేటు నా దగ్గర ఉంది, మినిస్టర్ గారు నేను వెళ్ళి సర్టిఫికేట్ని తీసుకొని ముందే వచ్చేసి ఫేక్ సర్టిఫికేట్ని పెట్టాము, కాబట్టి ఇదిగో ఈ డిఎన్ఏ అసలైన రిపోర్ట్ అనగానే ఇక ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. రుద్రాణి ఎంత పని చేస్తావా అని చెప్పి ఇక అక్కడి నుంచి వెంటనే ఫోన్ తీసి వీడియో తీస్తుంది. ఇక వెంటనే ఆ వీడియోలో క్లారిటీగా రుద్రాణి చేతిలో ఉన్న డిఎన్ఏ రిపోర్ట్ సంగతి కూడా క్లియర్గా అర్థమయ్యేలాగా ఇక వీడియో తీసి ఒక కాపీ ఇక అప్పుకి, ఒక కాపీ రాజ్కి, అలాగే పోలీస్ స్టేషన్కి కూడా పంపిస్తుంది. వెంటనే కూడా రుద్రాణి ఇక అక్కడి నుంచి పద మనకి ఎవరైనా చూసే ప్రమాదం ఉంది అని చెప్పి రుద్రాణి వెళ్ళిపోతుంది. రుద్రాణి ఎక్కడికి వెళ్తుందో ఇక వెనకాలే వెళ్తుంది కావ్య. వెళ్ళగానే రుద్రాణి లోపలికి వెళ్ళి ఇక డోరు వేసుకోవడం మర్చిపోయి రూములోకి వెళ్ళిపోతుంది. హ్యాండ్ బ్యాగ్లో ఉన్న డిఎన్ఏ రిపోర్ట్ని కావ్య తీసుకొని తన హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని వెంటనే అప్పుకి ఫోన్ చేస్తుంది. అప్పు వెంటనే పోలీసులను తీసుకొని రుద్రాణి దగ్గరికైతే వస్తుంది. రుద్రాణి ఇక అప్పుడే బయటికి రావడంతో అరెస్ట్ అయితే చేస్తుంది అప్పు. ఏయ్ నన్నే అరెస్ట్ చేస్తావా అనగానే నిన్ను కాకపోతే ఇంకెవరిని చేస్తాను, హా బ్యాలెన్స్ ఇంకా ఉన్నారు నీ పిల్లలు అని చెప్పి చంప పగల కొడుతుంది అప్పు అయితే. నన్నే కొడతావా నువ్వు అనగానే ఇక వెంటనే రాజ్ ఇమీడియట్లీగా అక్కడికి వస్తాడు. బావా అక్క చెప్పింది నిజమే, డిఎన్ఏ రిపోర్టు మారిపోయింది, ఈ డిఎన్ఏలో నిజానికి మీ బిడ్డ కాదని తేలింది అనగానే రాజ్ షాక్ అయిపోతాడు. ఏంటి నిజమా అని చెప్పనగానే కావ్య వెంటనే వచ్చి ఇక ఏమండి నేను చెప్పాను కదా, మీరు నా మాట వినలేదు, నాకు పిచ్చి పట్టిందేమో అనుకున్నారు కదూ, నా బిడ్డ నా బిడ్డ కాదని నేను ఎందుకండి చెప్తాను, నా బిడ్డకి చేతి మీద పుట్టుమచ్చ ఉంటుంది, మన పాప కమిషనర్ మినిస్టర్ ఇంట్లో ఉందంటండి, ఇదిగో ఈ రుద్రాణి గారు ఇంత పని చేశారనగానే ఇక వెంటనే రుద్రాణి చంప చెల్లు అనిపిస్తాడు రాజైతే. ఇక కావ్య వెంటనే రుద్రాణిని అరెస్ట్ చేయమని చెప్పి ఇక తన పాప గురించి ఇక మినిస్టర్ ఇంటికైతే వెళ్తారు రాజ్ కావ్య. ఇక అప్పటికే పోలీస్ స్టేషన్లో కూడా కాపీ పంపించడం వల్ల మినిస్టర్ని పోలీసులైతే ఇక ఫోన్ చేసి మీరు పాపని మార్చారు, మీ పాప ఇక కావ్య గారి దగ్గర, కావ్యకు పుట్టిన పాప మీ దగ్గర, మీరు రివర్స్ డ్రామా ఆడుతున్నారని మాకు తెలిసింది అని చెప్పి అనగానే ఇక దెబ్బకి వాళ్ళ వైఫ్ షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నారు అనగానే రాజ్ కావ్య ఇంటికి వెళ్తారు. ఇక పాపని ఉయ్యాల తొట్టులో చూసి కావ్య చేతి మీద ఉన్న పుట్టుమచ్చ చూసి చెప్పాను కదండి, నేను చెప్పాను కదా మనకు పుట్టిన పాప అండి మన పాప అని చెప్పి వెంటనే కూడా పాప పాప అని చెప్పి ఇక ముద్దులు పెట్టేసుకుంటుంది కావ్య. రాజ్ కళ్ళ నిండా నీళ్లు. ఇక వెంటనే పాపను తీసుకొని ఏమండి ఇదిగోండి ఇదిగోండి నీకు మీకు ఇస్తున్నానండి ఈ పాపని, ఈ పాప అండి మన పాప అనగానే మినిస్టర్ అయితే ఏమి మాట్లాడలేడు. ఇక వెంటనే మినిస్టర్ భార్య, ఎందుకండి ఎందుకండి ఇంత పని చేశారు? నా గురించి మీరు ఇంత పని చేస్తారని ఊహించలేదు. నాకు కావాల్సింది నా బిడ్డ అండి, పరాయి బిడ్డ కాదు. తనకి నిజంగా హెల్త్ ప్రాబ్లం వచ్చినా ఏదో ఒకటి చేసినా నా చేతులారా నేను చూసుకుంటాను తప్ప అలా వదిలేనండి. మీరు ఎందుకండి ఇంత పని చేశారు అని చెప్పి అంటూ ఉంటే ఇక పోలీసులు మినిస్టర్ని అరెస్ట్ చేస్తారు. ఇక కావ్యతో పాటు తెచ్చిన బిడ్డని ఇక మినిస్టర్ భార్యకి అప్పచెప్తాడు రాజైతే. ఇక రాజుకి కావ్యకి ఇక క్షమాపణ అడుగుతుంది ఇక మినిస్టర్ భార్య. ఇక ఇంటికి పాపని తీసుకొని కావ్యరాజు ఆనందంగా ఇంటికి వస్తారు. ఇక అప్పుడే ఇక రుద్రాణి రుద్రాణి కూతురు రేఖ అలాగే రాహుల్ ఇద్దరిని ఇందిరాదేవి జరిగిందంతా తెలుసుకొని ఈ ఇంటి వంశాంకురాన్ని మీరు గల్లంతు చేసి ఈ ఇంట్లో పెత్తనం చలాయించి నా మనవరాలు ప్లేసులో నువ్వు ఈ ఇంటి వారసుడిలాగా నువ్వు పెత్తనం చలాయించాలనుకున్నారా? ఆ రాక్షసి పుట్టిన మీరు మంచి మార్గంలో ఎందుకు వస్తారే? రాక్షసుల్లాగే పుడతారు. ఈ ఇంట్లో ఉంటూ ఈ ఈ ఇక్కడ తింటూ ఇక్కడ ఈ ఉప్పు కారాలు తింటూ మీ అమ్మ చెప్పిన దారిలో నడుస్తూ మమ్మల్ని బోల్తా కొట్టించాలని చూసారా అని చెప్పి ఇందిరాదేవి రాహుల్ని అలాగే రేఖని చంపలు వాయిస్తుంది. పక్కనే ఉన్న అపర్ణ, ఇంకా ఏంటత్తయ్య వీళ్ళతో మాటలు, ఎప్పుడైనా కూడా ఇలాంటి వాళ్ళని ఇంట్లో పెట్టుకుంటే ఈరోజు మన ఇంట్లో అందరినీ బాధ పెట్టారు. ఒక పసి పాపని తీసుకొని వెళ్ళి వేరొకరి దగ్గర ఇక పెట్టేలాగా చేసింది వీళ్ళకి పుట్టిన వీళ్ళ తల్లి. ఇలాంటి వాళ్ళని ఏం చేసినా పాపం లేదు అని చెప్పి ఇక బాగా బాధపడుతూ ఉంటే ఇక స్వప్న అయితే, ఆంటీ మీరందరూ ఎప్పుడూ రాహుల్ గురించి రాంగ్గా మాట్లాడుతున్నారేంటా అని చెప్పి అనుకున్నాను. కానీ మీరందరూ కూడా రాహుల్ని నిజంగా చదివేశారు. కానీ నేను మోసపోయాను. వీడి ప్రేమలో పెళ్లి కాకముందే మోసపోయాను కాబట్టి వీడి మోసాన్ని ఇంకా నిజమని నమ్ముతూనే ఉన్నాను. వీడి ఇంట్లోనే ఉంటూ ఇంత ఘోరానికి ఒడిగట్టాడు. నువ్వు అసలు మనిషివేనా మనిషివేనారా అని చెప్పి చంప పగల కొడుతుంది స్వప్న. అక్క నువ్వు వాగు అని చెప్పి కావ్య రాజు అయితే వస్తారు. రేయ్, నీకు ఏం ద్రోహం చేసిందిరా ఈ కుటుంబం? ఎంతటి ద్రోహానికి ఒడిగడతావా? నీ మొహాన్ని చూసి ఎన్నోసార్లు స్వప్న విషయంలో నిజం చెప్తే స్వప్నకి ఏం జరుగుతుందా అని చెప్పి అన్ని విషయాలు దాచిపెట్టాము. కానీ ఈరోజు నా బిడ్డనే ఏకంగా వేరొక ఇంటికి పంపించేలాగా మీరు ప్లాన్ చేశారు అంటే మిమ్మల్ని ఊరికినే వదలను వదలను అని చెప్పి కాలర్ పట్టుకొని మెడబెట్టేస్తాడు ఇక రాజైతే. ఒరే రాజ్ నువ్వు వాగరా అని చెప్పి ఇందిరాదేవి వచ్చి ఇక రేఖ జుట్టు అలాగే రాహుల్ మెడ ఇద్దరిని పట్టుకొని ఇసిరి కొడుతుంది గుమ్మం మీద నుంచి. ఇక సేమ్ రుద్రాని ఎలా అయితే రోడ్డు మీద పడుతుందో సేమ్ అలాగే ఇద్దరు పిల్లలు కూడా రోడ్డు మీద పడతారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్లో కావ్య చేతిలో కావ్యకి పుట్టిన బిడ్డ అయితే వస్తుంది. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.